మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అట్లాగే దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, మీ కృపనిచ్చి నడిపించండి. డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్నారు బిడ్డలు, చక్కని శ్రేష్టమైన మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి, బలపరచండి, ఆశీర్వదించండి. ఉద్యోగాలు ప్రభ చాలా అవసరం బిడ్డలకు, మంచి ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. అట్లాగే హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, మీ కృపనిచ్చి నడిపించండి. మీ దీవెన సమాధానంతో నింపండి. హాస్టల్కి వెళుతున్న బిడ్డల బట్టి కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. అనారోగ్యం కలిగిన బిడ్డలకు ఆరోగ్యము దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారిని లేవనెత్తి బలపరచండి. అలాగే వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. నిన్నటి దినంలో కీర్తన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగవ చరణం వరకు మనం ధ్యానించామండి. ఈరోజు పదిహేను నుండి పద్దెనిమిదో చరణం వరకు ధ్యానం చేద్దాం. కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయం పదిహేనో చరణం నుండి పద్దెనిమిదో చరణం వరకు. పదిహేను. నా బలము ఎండిపోయి చిల్లపెంకు వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. పదహారో చరణం. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. పదిహేడు చరణం. నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను, వారు నిదానించుచు నన్ను తేరిచూచున్నారు. పద్దెనిమిదో చరణం. నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క శిలువ మరణ విషయంలో ఆయన పడుతున్న శ్రమలు, వేదనలు, దానికి అనుగుణంగా రాయబడిన ప్రవచనాత్మకమైన మెస్సియా కీర్తన ఇరవై రెండో కీర్తన. ఈ కీర్తనలో నుండి అనేకమైనటువంటి విషయాలు కొన్ని వందల సంవత్సరాలకు ముందే ఇక్కడ రాయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కొన్ని వేల సంవత్సరాలకు ముందు ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఏ రీతిగా ఆయన మన కొరకు మరణిస్తారో, ఎటువంటి శ్రమలను ఆయన పొందుతారో ఇక్కడ కీర్తన భాగంలో కూడా మనం అనేక విషయాలు చూస్తూ ఉన్నాం. ఇక పదిహేను వచనంలో చూస్తే అండి, పదిహేను చరణంలో నా బలము ఎండిపోయింది, చిల్లపెంకు వలె అయింది అని. అంటే చిల్లపెంకు ఎలా అయితే ఊరకనే పగిలిపోద్దో నా బలం కూడా ఎండిపోయి అట్లా అయిపోయింది అంటున్నాడు ఆయన. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం అండి.
యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిది. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను నేను లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను. ఇక్కడ చూస్తే పదిహేను చరణంలో నా బలము ఎండిపోయింది, చిల్లపెంకు వలె అయింది, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది అంటున్నాడు. అంటే నాలుక దవడను అంటుకోవడం అంటే నోరు ఎండిపోయి, నాలుక ఎండిపోయి, నాలుక పిడచగట్టుకుపోయి దప్పికతో ఆయన ఉన్నాడనే విషయాన్ని మనం చూస్తున్నాం. నీవు అంటే తండ్రి అయినటువంటి దేవుడు ఇలా బాధలు పడుతూ ఉన్నంతసేపు ఇదంతా దేవుడు తనకు నియమించినదే అని ఆయనకు తెలుసు గనక, యేసుక్రీస్తు వారికి తెలుసు గనక ఆయన వాటిని అనుభవిస్తూ ఉన్నారు. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదకొండవ వచనమండి. యేసు అంటారు పేతురుతో, కత్తి వరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను. అంటే ఆల్రెడీ తండ్రి సిద్ధపరిచాడు ఈ శ్రమలు ఇబ్బందులు అని ప్రభువైన యేసుక్రీస్తు వారికి తెలుసు. తెలుసు గనుక నేను అంటున్నాడు, తండ్రి నాకు అనుగ్రహించిన ఈ గిన్నెలోనిది నేను త్రాగకుందునా అంటే త్రాగుతాను. తండ్రి ఏదైతే నాకు సిద్ధపరిచారో ఆ శ్రమలు ఇబ్బందులు నేను ఖచ్చితంగా అనుభవిస్తాననే విషయాన్ని అక్కడ ఆయన తెలియజేస్తూ ఉన్నారు. అట్లాగే నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు అంటే ధూళి వలె, అలాగే దుమ్ము వలె అయినట్టుగా మనం చూస్తాం. కీర్తనలు తొంభై మూడులో అండి, తొంభై అధ్యాయం కీర్తనలు మూడో చరణం. నీవు మనుష్యులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. ఎవరైనా చనిపోయినప్పుడు లేదా జ్ఞాపకార్థ కూడికలో, ఆదరణ కూడికలో ఈ కీర్తన భాగాన్ని చదువుతాం. ఇది మోషే చేసిన ప్రార్థనగా మనం చూస్తాం. అంటే నరులను మంటికి మార్చేది, ధూళిగా మార్చేది దేవుడే. ఆదికాండం మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనమండి. ఆదాముకు దేవుడిచ్చిన శాపం నేటి మానవులందరికీ కూడా వర్తిస్తున్నట్టుగా మనం చూస్తాం. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారం తిందువు, ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మొన్నే గనుక తిరిగి మొన్నైపోదు అని చెప్పాను. యేసుక్రీస్తు వారి విషయంలో ఆయన శరీరాకారంతో వచ్చాడు. ఎట్లా ఆయన చనిపోయాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చూస్తున్నాం. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు అంటూ ఉన్నాడు. తర్వాత పదహారు వచనమండి, పదహారు చరణం. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు, వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. వారు ఆయన్ని సిలువేసినప్పుడు ఆయన్ని పొడిచారు. అంటే ఇనుప మేకులు ఆయన కాళ్ళని చేతులను చీల్చుకొని సిలువ కొయ్యలోకి దిగ్గొట్టినట్టుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం.
ఆయన్ని గుమికూడిన జనాన్ని కుక్కలు చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారంటా ఉన్నాడు. మత్తయి సువార్తలో ఇరవై ఏడవ అధ్యాయంలో అండి, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో ముప్పై తొమ్మిది నలభై వచనాలు. ఆ మార్గమును వెళ్ళుచుండిన వారు తలలు ఊచుచు, దేవాలయమును పడగొట్టి మూడు దినముల్లో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడు అయితే శిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. అలాగే శాస్త్రులు, పెద్దలు, ప్రధాన యాజకులు కూడా ఆయన అపహసించారు. వీడు ఇతరులను రక్షించెను, తను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగినెడల వాని నమ్ముదుము. వాడు దేవుని యందు విశ్వాసం ఉంచెను, నేనే దేవుని కుమారుడని చెప్పాను గనుక అనే విషయాలు. అంటే ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఆయన్ని హేళన చేయడం, ఆయన్ని చుట్టుకొని వాళ్ళు గట్టిగా మాట్లాడుతూ మొరుగుతున్నట్టుగా కుక్కల వలె పోల్చి ఇక్కడ కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. గుంపు కూడి ఆవరించడం వీళ్ళ శాస్త్రులు, పెద్దలు, ప్రధాన యాజకులు వీళ్ళందరూ కూడా ఆయన అపహసించారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. ఆయన చేతులు ఆయన పాదాలు పొడిచినట్టుగా కూడా సిలువేసినట్లుగా మనం చూస్తున్నామండి. అలాగే పదిహేడు పద్దెనిమిది వచనాలు చూస్తే, నా ఎముకలని లెక్కింపగలను, వారు నిదానించుచు నన్ను తేరిచూచున్నారు, నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు వాళ్ళు చీట్లు వేయుచున్నారు. మత్తయి సువార్తలో ఇరవై ఏడవ అధ్యాయంలో ముప్పై ఐదో వచనములో మనం చూస్తే అండి, వారు ఆయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రములు పంచుకొనిరి. నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారని ప్రవచనము నెరవేరినట్లు ఇది జరిగెను. ప్రవచనం ఎక్కడా? ఇప్పుడు మనం చదివినటువంటి కీర్తన ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదో చరణంలోని ప్రవచనం ఇక్కడ మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై ఐదు వచనంలో నెరవేర్పుగా మనం చూస్తున్నాం. అట్లాగే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా మనం చూడొచ్చండి. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. సైనికులు యేసును సిలువేసిన తరువాత ఆయన వస్త్రములు తీసుకుని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగము వచ్చినట్లు వాటిని నాలుగు భాగములు చేసిరి. ఆయన అంగీని కూడా తీసుకొని ఆ అంగీ కుట్టు లేక పైనుండి యావత్తు వే నేయబడినది గనుక వారు దానిని చింపక అది ఎవనికి వచ్చునో అని దానికోసరము చీట్లు వేయుదుమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వారు నా వస్త్రములను తమలో పంచుకొని నా అంగీ కోసరము చీట్లు వేసిరను లేఖనం నెరవేరినట్లు ఇది జరిగెను. ఇందుకే సైనికులు ఇలాగు చేసిరి. అందరి ఎదుట యేసు యొక్క బట్టలు వాళ్ళు తొలగించేసి శత్రుభావం వహించున్నటువంటి ఆ మోక లేదా చుట్టూ ఉన్న ఆ సైనికులు, ఆ యొక్క ప్రధాన యాజకులు, శాస్త్రులు అందరూ కూడా ఆయన్ని ఒక వింత దృశ్యంగా చేశారు. ఆయన యొక్క శరీరాన్ని నగ్నంగా చేసి ఆ చేయడం అనేటువంటిది ఓటమికి అవమానానికి గుర్తుగా వాళ్ళు చేశారు. పూర్వకాలాల్లో యుద్ధం జయించినటువంటి సేనాధిపతులు తమ చేతిలో ఓడిపోయిన వారి బట్టలు ఊడదీసి గొలుసులతో బంధించి తీసుకుని పోయేవారు. ఈ విధంగా సిలువలో క్రీస్తు శత్రువులు ఆయనపై పూర్తి విజయం సాధించినట్లుగా వాళ్ళు భావించారు. ఇట్లా యేసుక్రీస్తు యొక్క సిలువపై ఆయన పొందిన శ్రమలు, వేదనలు, శోధనలు ఇవన్నీ కూడా మనం పొందాల్సినవి. మనకు మారుగా ఆయన సిలువనెక్కాడు. మనం పడాల్సిన దెబ్బలన్నీ కూడా ఆయన పడ్డాడు. మనం పొందాల్సిన దెబ్బలన్నీ ఆయన అనుభవించాడు. కేవలం మనల్ని విజయులుగా చేయడానికి, పరిశుద్ధులుగా చేయడానికి. అలా మనం పరిశుద్ధులుగా, నీతిమంతులుగా ఆయన రక్తం చేత కడగబడదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ.